ఎక్కడైతే మ్యాసివ్గా ప్రజలు వస్తూ ఉంటారో, టెంపుల్స్ కానీ, చర్చెస్ కానీ, లేకపోతే మాస్క్లు కానీ, అటువంటి ప్లేసెస్లో ముఖ్యంగా మనం వాటికన్ సిటీని ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే, వాటికన్ సిటీలో వాళ్ళు ఏం చేస్తారంటే ఫుడ్ సేఫ్టీ మెజర్స్ అనేటువంటివి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. ఎలాగంటే వాటికన్ అనేటువంటిది చాలా స్మాల్ ఇండిపెండెంట్ సిటీ స్టేట్. అక్కడ ఏమవుతుందంటే వెరీ క్లోజ్గా మానిటర్ చేస్తారు అన్ని ఫుడ్ ఐటమ్స్ని కూడా. ఎందుచేతంటే వాటికన్ పవిత్రతతో కూడిన ప్రదేశం కాబట్టి అక్కడ ఫుడ్ తిన్న వ్యక్తికి ఏమాత్రం ఏదైనప్పటికీ కూడా అది ఒక అపవిత్ర భావంగా స్ప్రెడ్ చేయబడుతుంది కమ్యూనిటీలో కానీ ఆ రిలీజియన్లో కానీ. అంచే దాని నుంచి అటువంటి అపప్రద నుంచి విముక్తి కోసం ముందుగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫుడ్ సేఫ్టీ మెజర్స్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. అంతేకాకుండా ఎవరైతే ఎప్పుడైనా ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగి అడల్ట్రేషన్ జరిగితే దానికి రెస్పాన్స్గా ఆ వాటికన్ సిటీ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుందంటే ర్యాపిడ్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి నెలలు సంవత్సరాలు వాళ్ళు టైం తీసుకోరు. వాళ్ళు ఇమీడియట్గా ఒక set period of a week ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయి ఎవరైతే కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళని లీగల్గా బుక్ చేయడం అనేటువంటిది జరిగిపోతుంది. ఓకే, అది వాటికన్ సిటీలో పద్ధతి అయినట్లయితే మెక్కా కూడా ముస్లిమ్స్ కూడా ఒక పవిత్ర స్థలం. ఆ పవిత్ర స్థలంలో కూడా సౌదీ అరేబియా ఎంత స్ట్రిక్ట్ మెజర్స్ ఫుడ్ విషయంలో తీసుకుంటుందో మనం చూస్తే ఆశ్చర్యపడాలి. మనం అటువంటి మెజర్స్ని మన తిరుపతిలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి, ఎంత ఆలస్యమైనప్పటికీ కూడా. ఎలా అంటే సౌదీ అథారిటీస్ రిగరస్గా ఒక మానిటరింగ్ సిస్టమ్ ఫుడ్ క్వాలిటీ మీద వాళ్ళు మెక్కా అరౌండ్ ప్లేసెస్లో పెడతారు. మెక్కా పిల్గ్రమేజ్ జరుగుతున్నప్పుడు ఎవరైనా ఫుడ్ అడల్ట్రేషన్ గురించి రిపోర్ట్ చేసినట్లయితే వెంటనే ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. అంతేకాకుండా ఎవరైతే ఆరోపింపబడ్డారో వాళ్ళందరి యొక్క ఫుడ్ సప్లైస్ని ఆఫ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ బిజినెస్ని బంద్ చేయించేస్తారు. ఆ బంద్ చేయించడమే కాకుండా వాళ్ళని ఇమీడియట్గా అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారించేస్తారు. విచారించడమే కాకుండా వాళ్ళకి మీద శిక్ష కూడా ఇమీడియట్గా ఉంటుంది. ఓకే, మరి వీటితో పాటు వాళ్ళు అక్కడ twenty four by seven food ఏవైతే తయారు చేస్తూ ఉంటారో మెక్కా అరౌండ్లో వాళ్ళందరి ఎస్టాబ్లిష్మెంట్స్ మీద కూడా స్ట్రిక్ట్ ఇన్స్పెక్షన్స్ నడుస్తూ ఉంటాయి. ఆ ఇన్స్పెక్షన్స్లో ఏమాత్రం తేడాలు ఉన్నప్పటికీ కూడా ఈ పెనాల్టీస్, ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేటువంటిది ఇమీడియట్గా ఆన్ the spot జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా అలా జరిగిన వెంటనే అది పబ్లిక్ కూడా తెలియజేస్తారు ముందు జాగ్రత్త చర్యగా. ఈ విధమైన చర్యల్ని మరి మన హిందూ దేవదేవుడు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలి. అంతేకాని మనం ట్రెడిషనల్ పద్ధతిలో వాసన చూసి క్వాలిటీ చెప్పి వాడని చెప్పి వాళ్ళు చెప్పిన దాని మీదనే ఈ జూలైలో కొన్ని శాంపిల్స్ని పంపిస్తే వాటిల్లో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి తెలియడం చెప్పడం అనేటువంటివి కూడా చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నాయి. ఎంచేతంటే అక్కడ మన తిరుపతిలో ఎప్పుడూ కూడా ఈ మ్యాసివ్ స్కేల్లో తయారు చేసే ప్రసాదాలకి రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్, రెగ్యులర్గా క్వాలిటీ టెస్ట్లు, రెగ్యులర్గా సర్టిఫికేషన్స్ ఫైనల్ ప్రోడక్ట్కి నడుస్తూ ఉన్నప్పుడే మనం ఆ ప్లేస్ యొక్క శాంక్టిటీని, ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని, మన మతం యొక్క గొప్పతనాన్ని మనం నిలబెట్టుకోగలం. అంతేగాని మన మతం యొక్క గొప్ప వ్యక్తి అయిన వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని ఒక ఆసరాగా తీసుకుని ఎవరూ కూడా పొలిటికల్ బ్రౌనీ పాయింట్స్ని స్కోర్ చేయడానికి ఉపయోగించుకోకుండా జరిగిన తప్పుని సరిదిద్ది ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించి ఈ పైన అటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.